హలో ఎవ్రీవన్, ఈరోజు మనం రుచికరమైన చేపల కూర చేయబోతున్నాం. చాలా సింపుల్గా ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో చేపల కూర చేద్దాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టి అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ముందుగా కట్ చేసుకున్న మీడియం సైజ్ ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలను గోల్డ్ కలర్ వచ్చే వరకు వేంపుకోవాలి. ఇలా వేంపుకున్న ఉల్లిపాయలను పేస్ట్ చేసి పక్కన పెట్టాలి. అదే ప్యాన్లో హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి టమాటాలను వేసుకొని కొద్దిగా మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన టమాటాలను పేస్ట్ చేసి పక్కన పెట్టాలి. నేను కేజీ చేపలు తీసుకున్నా. వాటిని నీసు వాసన పోయే వరకు బాగా కడుక్కోవాలి. ఇందులో ఇందాక పట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్, రెండు టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు, ఇంట్లోనే తయారు చేసుకున్న జీలకర్ర ధనియాల మెంతుల పొడి, కొద్దిగా ధనియా పొడి, టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మసాలాలు చేపలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. మసాలాలు కలుపుకున్న చేప ముక్కలను టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టాలి. స్టవ్ పైన ప్యాన్ పెట్టి రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ముందుగా కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి, మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కొత్తిమీర వేసి బాగా గోలనివ్వాలి. దీనిలో ఇందాక కలిపి పెట్టిన చేప ముక్కలు వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. ఒకసారి మధ్య మధ్యలో ముక్కలు విరగకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి.
ఇందులో ముందు పట్టుకున్న టమాటా పేస్ట్ను వేసుకొని ఒకసారి కుదుముకోవాలి. మధ్యలో ఒకసారి చేప ముక్కలు ఉడికాయా లేదా చూసుకొని కొత్తిమీర వేసుకొని మరో రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. అంతే, టేస్టీ టేస్టీ చేపల కూర రెడీ. ఇప్పుడు దీనిని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఈ చేపల కూర మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Please subscribe.